మేము వెయిట్ చేస్తూ ఉంటే మీ ప్రభుత్వం మీ జీవోతో ముందుకు రాని రుణమాఫీ ఎప్పుడు చేస్తుందో అప్పుడు అడుగుదామని. రైతు బంధుకు వాళ్ళు చెప్పిన కారణము సహేతుకం కాదనడానికి ఇంతకంటే వేరే కారణం అవసరం లేదు. ముఖం మీదనే దాని ఎక్స్ప్రెసీ ఆఫ్ the fact చూస్తేనే ఇట్లా అర్థమవుతుంది. వ్యవసాయం చేయకుండా పట్టేదారు పాస్బుక్ కలిగి ఉండి వ్యవసాయం చేయకుండా ఎవరన్నా రైతు నిజంగానే రైతు బంధు పొంది ఉంటే మరి ఆయన వ్యవసాయం చేయకుండానే రుణం తీసుకున్నట్లే కదా. మరి ఆయన కూడా ఇప్పుడు మాఫీ అవుతుంది కదా, అంటే అనర్హుడికి లబ్ధి జరిగినట్లే అవుతుంది కదా. మరి మీరు ఇది నిరోధించే ప్రయత్నం చేయకుండా, దీన్ని ప్రక్షాళన చేసే ప్రయత్నం చేయకుండా ఇది ఇస్తున్నప్పుడు మరి రైతులు ఏం, చిన్న సన్నకారు రైతులు ఏం పాపం చేసిండ్రు? లక్షలాది మంది ఏం పాపం చేసిండ్రు? కొద్దిమంది ఎవరో అనర్హులు ఉన్నారనే పేరు మీద లక్షలాది మంది రైతుల నోట్లో మట్టి కొడతారా? ఆపేస్తారా? ఇవ్వకుండా ఉంటారా? వ్యవసాయాలు ఆపుతారా వాళ్ళ కోసం? అది కరెంట్ చక్కగా లేక, నీళ్లు చక్కగా లేక నానా యాతన పడుతున్నారు రైతులు ఇప్పటికే. ఈ వానాకాలం సీజన్ వచ్చినా ఇప్పటికి ఎక్కడ చెర్లలో కుంటలలో నీళ్ళు వచ్చిన దాఖలాలు లేవు. ఇంకో వారం అయితే తప్ప కృష్ణానది ఇన్ఫ్లోస్ కిందికి వచ్చినట్లు లేవు శ్రీశైలానికి. అవి ఏమవుతాదో వస్తాయో తెలియదు. కాబట్టి దక్షిణ తెలంగాణ అంతా కూడా ఓ రకంగా పునాస పంటలకే దిక్కులేని పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితులలో రైతులు సకాలంలో రైతు బంధు వస్తే వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు. అది ఇవ్వకుండా ఆలస్యం చేసి జాప్యం చేసి మీరు చేసేటువంటి ఈ ప్రయత్నం అంతా కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టడానికే. మీ దృష్టి అంతా కూడా మీకు అధికారం ఇచ్చి మీకు పదవులు ఇచ్చినటువంటి రైతుల్ని కానీ ప్రజల్ని మర్చిపోయి పదవులు ఉన్నటువంటి వాళ్ళని మీ పార్టీలో చేర్చుకునే దాని మీద మీ దృష్టి పెట్టారు. పదవులు ఇచ్చిన ప్రజలు పక్కకు పోయినారు. ఇది ఏమంటారంటే మీరు అట్లా చేసిండ్రు కాబట్టి మేము ఇట్లా చేస్తున్నాం అని చెప్తారు. భారతదేశంలో ఆయారాం గయారాంలకు తెరదీసింది, దానికి ప్రాణప్రతిష్ఠ చేసిందే కాంగ్రెస్ పార్టీ కదా. ఆ పేరు వచ్చిందే మీ పార్టీ చేసినటువంటి ఇతర పార్టీల నుంచి మీ పార్టీలోకి చేర్చుకున్నటువంటి దాని నుంచే కదా ఆయారాం గయారాం. ఆ నానుడి వచ్చిందే, ఆ ప్రావర్బ్ వచ్చిందే, ఆ సామెత వచ్చిందే మీ నుంచి కదా. నయం కనీసం సర్కారు వచ్చిన ఇన్ని నెలల తర్వాతనైనా మేము కట్టినటువంటి రైతు వేదికలు మీ సంబరాలకు పనికొస్తున్నాయి. అలా మేము దూరదృష్టితో కట్టించినటువంటి రైతు వేదికల మీద చాలా సెటైర్లు వేసిండ్రు, చాలా ఇది చేసిండ్రు. 7-8 కాలాలలో వాళ్ళు 7-8 నెలల కాలంలో మీ సర్కారు వచ్చినాక వాటిని వాడుకునేటువంటి ఆలోచన మీకు లేకపోయింది. ఇప్పుడు మాత్రం పనికొస్తుంది. అట్లన్న సంబరాల కన్నా పనికొస్తుంది మేము కట్టిన రైతు వేదికలు, సంతోషం.
మీరు పనికిరాదనే అన్నయ్య ఏదైనా, అది కాళేశ్వరం అయినా అదే గతి ఇవ్వాల, అది పాలమూరు అయినా అదే గతి, అది సెక్రటరేట్ అయినా అదే గతి మీకు. మీరు పనికిరాదని ఆనాడు పేర్లు పెట్టి ఎకసఖ్యం చేసి ఎగతాళి చేసి చిన్నబుచ్చి మాట్లాడిన ప్రతిదీ ఇలా అదే దిక్కు మళ్ళీ మీకు ఇవ్వాలి. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా బరాబర్ మీరు ఇచ్చిన మాట, ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట, నేటి ముఖ్యమంత్రి నాటి పిసిసి ప్రెసిడెంట్ నోటి నుంచి వచ్చిన మాట. అర్జెంటుగా పోయి తెచ్చుకోండి, మేము రాగానే చేస్తామన్నారు రుణమాఫీ. ఆ రోజు మీరు ఆంక్షలు చెప్పలే, మీ మేనిఫెస్టోలో ఆంక్షలు పెట్టలే, మీరు హామీ చేస్తామని మాట్లాడినప్పుడు ఆంక్షలు పెట్టలే, మరి ఇవాళ ఎందుకు ఆంక్షలు పెడతారు? కాబట్టి గత ప్రభుత్వం ఆంక్షలు లేకుండా రుణమాఫీ ఎట్లా చేసిందో మీరు ఇంకా ఒక అడుగు ముందుకేసి చెప్పిండ్రు, ఏకబిగిన ఇస్తాం మేమని. కేసీఆర్ 3 సార్లు 4 సార్లు చేసిండు, మేము ఏకబిగిన ఇస్తామన్నారు, సంతోషం. ఏకబిగిన కాకపోతే మీరు 2 సార్లకే వేయండి, ఏమో ఇప్పుడు ఎట్లా తలపెట్టిండ్రు కదా, లక్ష లోపు ఒకసారి, లక్ష తర్వాత ఒకసారి, అట్లే వేయండి. కానీ ఆ జీవోను ఉపసంహరించుకొని, గైడ్లైన్స్ను ఉపసంహరించుకొని పట్టదారు పాస్బుక్ రైతు దగ్గర ఉండేటువంటిది ఏది పెట్టి బ్యాంకులో లోన్ తీసుకున్నాడో దాన్నే ప్రామాణికంగా తీసుకొని ఇంకా ఏ ఏ తోకా తొండాలు వెతకకుండా ఖాతాదారులందరికీ రుణమాఫీని వర్తించాలి. బ్యాంకులలో అప్పు తెచ్చుకున్నటువంటి ఖాతాదారులందరికీ వర్తించాలి. ఎవరైనా అనర్హులు ఉంటే తర్వాత ఏరేసుకోండి, Any time revenue recovery act కింద పెట్టుకోవచ్చు. ఇదే కాదు, ఏదైనా ప్రభుత్వ ధనం రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ప్రభుత్వానికి అవిశేషమైన అధికారం ఉంది. ఖచ్చితంగా రుణమాఫీ షరతులు లేకుండా, ఆంక్షలు లేకుండా రైతులందరికీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం రైతుల సంఖ్యను ప్రకటించమని కోరుతా ఉన్నాం. లక్ష వరకు ఎంతమంది ఉన్నారు, 2 లక్షల వరకు ఎంతమంది ఉన్నారో ప్రకటించమని కోరుతా ఉన్నాం. కుటుంబంలో భూమి ఉంటే చాలు, వాళ్ళు ఒకే గొడుగు కింద ఉన్నా సరే, భర్త భార్య మేజర్ పిల్లలు ఒకే గొడుగు కింద ఉండి వాళ్ళకి వ్యవసాయ భూమి ఉంటే ఖచ్చితంగా వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కారణం చెప్పి ఏరివేత చేసి సంఖ్యను కుదించి తగ్గించి మేము ఇచ్చినామని చెప్పేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి అన్నదాతల కాడ కొసిరి కొసిరి మీరు ఆంక్షలు పెడితేనే మీరు పెద్దగా అవుతారని నాకు అర్థం కాదు. రాష్ట్రం పెద్దగా అవుతుందా? రాష్ట్ర సంపద పెంచేటోళ్ళు కదా అన్నదాతలు, వాళ్ళకి ఎంత చేసినా తక్కువే కదా. ఉదారంగా చేయి దులిపితే ఏం పోతుందండి మీది?
ఎవరికిచ్చిన హామీ నిలబెట్టుకోరా? నిరుద్యోగులను రెచ్చగొట్టి అధికారంలోకి వస్తే అలా నిర్బంధం ప్రయోగిస్తున్నారు. ఇక పిల్లలు పాస్ అయితే 10th, inter, degree, PG, ఎంపీలు, పిహెచ్డీలకు రేట్లు కడతారు, ప్రోత్సాహకాలు ఇంత ఇంత ఇస్తామని. ఆడపిల్లలు స్కూటీలు ఎంట్రీ, ఇవన్నీ పక్కకు పోని సరే, వాటి మీద ప్రజలు రేపు ఆలోచిస్తారు. ఈ రాష్ట్రం వ్యవసాయ సుసంపన్నమైన రాష్ట్రం, వ్యవసాయం బాగుపడ్డ రాష్ట్రం. అటువంటి వ్యవసాయాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయే పని వదిలిపెట్టేసి ఆంక్షలు పెట్టి ఉన్న రైతుల నోట్లో మట్టి కొడతారా? ముమ్మాటికి ఇది రైతుల్ని వంచడమే, రైతులకు ఇచ్చినటువంటి మాట నుంచి వెనక జరగడమే ఈ ప్రభుత్వము.